Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు recipe tomato meal maker curry. ఈ టమాటో మీల్ మేకర్ కర్రీ చపాతీల్లోకైనా, దోశల్లోకైనా, అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫస్ట్ మిల్ మేకర్ని ఒక వాటర్లో కొంచెం ఉప్పు వేసేసుకొని ఇది ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ నానబెట్టుకుందాము. అలాగే పచ్చిశనగపప్పు కూడా ఈ కూరలో పచ్చిశనగపప్పు వేసినా చాలా బాగుంటుంది అనమాట. కాసిన పచ్చిశనగపప్పు వేసి నానబెట్టుకుందాం ఒక 10 మినిట్స్. 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మనం కారం తినేదాన్ని బట్టి ఓ 3 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటాలు కూడా ఒక 6-7 టమాటాలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక చిన్న కుక్కర్ పెట్టుకోండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. దీంట్లో కొంచెం ఆయిల్ సరిపోతుంది. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇప్పుడు తాలింపు కొంచెం వేగిన తర్వాత చిన్నులపాయలు ఒక 4 చిన్నులపాయలు దంచుకొని వేసుకోండి. ఇప్పుడు తాలింపు అంతా వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా మొత్తం వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇది మొత్తం కొంచెం వేగాలన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు మొత్తం వేసేసుకుందాం. ఇది కలిపేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న మిల్ మేకర్ కూడా మొత్తం వేసేసుకుందాం. వాటర్ అన్నీ ఇట్లా పిండేసేసి వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఈ మిల్ మేకర్ కర్రీలో పచ్చిశనగపప్పు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటాలు మొత్తం వేసేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. 1.5 స్పూన్ కారం వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ 1 స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వాటర్ సరిపోతాయి దీంట్లోకి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి తీసేద్దాం. ఇది బాండీలోనే వేసుకోవచ్చు. ఇట్లా కుక్కర్లో అయితే ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ పోయింది. ఇప్పుడు కూర అంతా అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకుందాం. Tomato meal maker curry ready. ఈ మిల్ మేకర్ కర్రీ రైసుల్లోకైనా చపాతీల్లోకైనా చాలా చాలా బాగుంటుంది.
ఈ మిల్ మేకర్లో ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.